హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. సాయంకాల సమయం అయినందున మీకు గుడ్ మార్నింగ్ అని చెప్పలేను. So good evening all of you, public అందరికీ గుడ్ ఈవినింగ్. మాట్లాడుతున్నది దేవులపల్లి రజిత ఫ్రమ్ రామన్నపేట్, వరంగల్. ఓకేనా? ఏంటంటే ఇవాళ చూస్తున్నాం కాంగ్రెస్ యొక్క గవర్నమెంట్ యొక్క సంబరాలు చూస్తున్నాం. నాకు అనిపించింది, మాట్లాడాలనిపించింది ఇంకా, ఎందుకంటే చూస్తూ ఉండలేకపోతున్నా. ఎందుకు అంటే వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారనమాట కాంగ్రెస్ వాళ్ళు. పోనీలే గెలిచారు పరిపాలించుకోనివ్వండి అని చెప్పేసి ఊరుకునేట్టు లేదు, ప్రతిపక్షం వాళ్ళని గెలుకుతూనే ఉన్నారనమాట. కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు, గెలిచిన తర్వాత ఎలా ఉండాలి? హ్యాపీగా ఎవడి పని పాటు చేసుకుపోవాలి కదా. బట్ అలా చేయట్లేదు. ఏం చేస్తున్నారంటే ప్రతిపక్షంలో ఉన్నవానికి పుల్ల పెట్టి గెలుకుతారు. అదే మండేది, అదే మండేది. ప్రతిపక్ష పోన్ని గెలికితే ఊరుకుంటారా మరి? కాంగ్రెస్ వాళ్ళు ఎలా గెలిచారు ఎవ్వరికి తెలియదా? ఎవ్వరికి తెలియదా? అసలే గెలవదనుకున్నటువంటి కాంగ్రెస్ గెలవడం ఏంటి? అసలు గెలవడం ఏంటి? పోనీ గెలిచింది, నువ్వు దొంగోట్లు వేయించుకున్నావో లేకపోతే మభ్యపెట్టినవో వాళ్ళను జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో, లేకపోతే ఇంటింటికి తిరిగి కాలు మొక్కినవో, లేకపోతే ఇంటింటికి పట్టు చీరలు పంచినవో, డబ్బులు పంచినవో, ఏమేం చేసినవో ఇంకా పబ్లిక్ అందరికీ తెలుసు కదా. నవీన్ యాదవ్ అనేటువంటి పర్సన్ని నిలబెట్టినవు, ఓకే. గెలవడానికి నానా తంటాలు పడ్డావు. ఎక్కడైనా సీఎం వచ్చి ఇల్లు తిరిగిన దాఖలాలు ఉన్నాయా? ఇంటింటికి ప్రచారం చేసిన దాఖలాలు ఉన్నాయా? ఇది వరకు లేదు. ఎక్కడ ఓడిపోతామో అని చెప్పేసి భయంతోనే, అంతే కదా, ఎక్కడ ఓడిపోతాము అని చెప్పేసి భయంతో సీటు కేసరవుతుందేమో అని చెప్పేసి భయపడి ఎలాగోలా ఎలాగోలా గెలవాలి, ఎలాగోలా గెలవాలి, ఏం చేసైనా గెలవాలి. అది రౌడీజమా, లేక లంచమా, లేక దొంగ ఓట్లా, లేక ఏ రకంగానైనా గెలిచి తీరాలి. గెలిపే ఒక ధ్యేయం. దాన్ని ఏమంటారు, ఒక సామెత ఉండే, సంపాదనే ఒక ధ్యేయం. అది దొంగతనం చేస్తానమా, లంగతనం చేస్తానమా, ఇంకే బద్మాస్తనం చేస్తానమా అనేది సంబంధం లేని విషయం అన్నట్టు. సంపాదనే ధ్యేయం అన్నట్టుగా అయిపోయింది. ఇది కూడా అంతే, రాజకీయము గెలవడమే ఒక ధ్యేయంగా, అది ఏ రకమైన అడ్డదారులలో పోయి అడ్డమైన మార్గాలను ఎంచుకొని ఏ రకంగానైనా గెలవాలని చెప్పేసి పిచ్చిగా పిచ్చి ప్రవర్తనలతో బీఆర్ఎస్ మీద గెలిచామని విర్రవీగడమే కాకుండా ఇంకా పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటే మండిపోతుంది, ఇక్కడ మండిపోతుంది, మామూలుగా లేదు. అవసరం లేదంతా అవసరమా? అరే బాబు, నువ్వు నవీన్ యాదవ్ అనే వ్యక్తివి, నువ్వు గెలిచావు. గెలిచిన వాడివి ఎలా ఉండాలిరా? గెలిచిన వాడివి ఎలా ఉండాలి? పబ్లిక్ సంక్షేమం కోసం ఆలోచిస్తూ ఉండు. హ్యాపీగా హ్యాపీగా గెలిచావని సంబరపడు, వద్దన్నారు. కానీ నీ సంబరం ఎదుటివాడికి మండేలా, ఎదుటివాడికి కాలేలా, ఎదుటివాడిని గెలికేలా ఉండకూడదు. ఓకేనా? గుర్తుపెట్టుకో బిడ్డ, మీరు దారి చూపిస్తున్నారు బీఆర్ఎస్ వారికి. మా బీఆర్ఎస్ వారికి మీరు దారి చూపిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. గుర్తుపెట్టుకో బిడ్డ, మీరే నేర్పిస్తున్నారు, ప్రతిదీ కూడా మీరే నేర్పిస్తున్నారు. ఆ వల్గర్ లాంగ్వేజ్ కానివ్వండి, ఆ దొంగ ఓట్లు వేయించుకున్నాడు కానివ్వండి, ఇంకా లంగ మాటలు కానివ్వండి, రౌడీయిజం కానివ్వండి, ఇంకా లంచగొండితనం కానివ్వండి, ఇంకా దౌర్జన్యాలు కానివ్వండి, దాడులు కానివ్వండి, ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కాంగ్రెస్ వాళ్ళే బీఆర్ఎస్ వాళ్ళకి నేర్పిస్తున్నారు చదువు చెప్పినట్టుగా. మొదట మీరే, అంటే కొత్తగా ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి పనులన్నీ కూడా ఇప్పట్లో మీరు నేర్పుతూ పోతున్నారనమాట. అవసరమా అంత? అవసరమా? మరి నేర్చేసుకోరా ఏంటి మీరు నేర్పుతూ ఉంటే? నేర్పుతున్నారు కదా. ఏమని? కారు షెడ్డుకు పోయిందట, కారును డొక్కు చేసి కారును ఏంటిది దాన్ని జేసీబీకి కొక్కానికి తలగేచుకొని ప్రచారం చేసుకుంటూ ఊరేగడం నీ బ్రతుక్కి. గెలిస్తే ఇదేనారా? చిల్లర వేషాలు, చిల్లర వేషాలు, చిల్లర పనులు ఇవేనా చేసేది? ఎదవ పనులు. గెలవంగానే కనపడిపోయా మీ వ్యవహారం. గెలిచినోడు ఎలా ఉండాలిరా? హుందాగా ఎలా ఉండాలి? Useless fellow. గెలిచిన వాడివి ఎలా ఉండాలిరా? Mindless fellow. తెలియదా ఆ మాత్రం? ఒక పదవి రాగానే సరిపోదు, పదవికి తగ్గట్టుగా వ్యవహరించాలి కదా, వ్యవహరించాలి. ఎదవన్నారా ఎదవల్లారా, ఏం చేస్తున్నారు మీరు? నీ పార్టీ గెలిస్తే నువ్వేం చేయాలి? నువ్వు సంబరం చేసుకో, స్వీట్లు పంచుకో, నాయకులను పిలుచుకొని స్వీట్లు పంచుకో, సంబరాలు చేసుకో, ఒకరినొకడు ఎత్తుకొని సావండి, అంతే. అంతేకాని కారును డొక్కు చేసి ఊరేగించినట్టుగా చేస్తే మరి మిమ్మల్ని గాడిదలెక్కించి రేపు బీఆర్ఎస్ గెలిస్తే, ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే మిమ్మల్ని గాడిదల మీద ఎక్కించి ఊరేగించినట్టుగా ఊరంతా ప్రచారం చేస్తారు. మరి ఓకేనా మీకు? ఓకేనా చెప్పండి.
కొంచెమన్నా ఉండక్కర్లేదా? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా, ఉండాలి. గెలిచినోడు ఎలా ప్రవర్తించాలో సోయలేదు. మరి గెలవనోడు ఎలా ప్రవర్తించాలి? ఇదివరకు గెలిచిన మరి ఇదివరకు గన్నిసార్లు 10 ఏండ్లు పరిపాలించిండ్రు కదా, అంత డెవలప్మెంట్ చేశారు కదా హైదరాబాద్ని. అటువంటి వాళ్ళు మరి వాళ్ళెట్లా, వాళ్ళెక్కడ, వాళ్ళు ఎలా చేయాలి? ఇంకా మీరు గింత మాత్రానికి ఒక్క ఎలక్షన్, ఒక్క బై ఎలక్షన్స్కే మీరు గెలిస్తే ఇంత ఎక్స్ట్రాలు చేస్తే, మరి వాళ్ళు అన్ని సీట్లు గెలుచుకున్నారు కదా హైదరాబాద్లో, మరి వాళ్ళు ఎంత విర్రవీగాలి నాయనా? చెప్పు నాయన యాదవ్, నవీన్ యాదవ్, రేవంత్ రెడ్డి అన్న చెప్పండి, మీరు వాళ్ళు ఎలా ప్రవర్తించాలో చెప్పండి. అన్ని సీట్లు గెలుచుకున్నటువంటి వాళ్ళు, ఇదివరకు అన్ని సీట్లు గెలుచుకున్నటువంటి వాళ్ళు, 10 ఏళ్ళు పరిపాలించినటువంటి వాళ్ళు, తెలంగాణ తెచ్చినటువంటి వాళ్ళు, మరి వాళ్ళు ఎన్ని ఎక్స్ట్రాలు చేయాలో చెప్పండి. మీరు నేర్పిస్తున్నారా? ఇలా చేయండి, మీరు గెలిస్తే కూడా ఇలా చేయండి, మమ్మల్ని గాడిదల మీద ఊరేగించండి అని చెప్పేసి మీరు కాంగ్రెస్ వాళ్ళని గాడిదల మీద ఊరేగించండి బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే అని చెప్పేసి మీరు నేర్పిస్తున్నారా? హింట్ ఇచ్చినట్టే కదా, ఇచ్చినట్టే. ఆత్మవిమర్శ చేసుకోండి, అంత పరిశీలన చేసుకోండి. యూజ్లెస్ ఫెలోస్, మైండ్ ఉంటే మైండ్ ఉన్నట్టుగా బిహేవ్ చేయండి. ఇంకెప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంకెప్పుడైనా చిల్లర వేషాలు మానుకోవాలి. నేనన్నా ఒకప్పుడు ఏమన్నా, రేవంత్ రెడ్డి గారి ఫోటోకి మాల వేస్తే మనం అలాంటి పనులు చేయక్కర్లేదు, కాంగ్రెస్ వాళ్ళు మెదడు తక్కువ పనులు చేస్తారు, బీఆర్ఎస్ వల్ల మనం చేయకూడదు, మన సంస్కారం అది కాదు అని చెప్పేసి నేను అన్నాను. కానీ ఇప్పుడు అదే కరెక్ట్ అనిపిస్తుంది. కేసీఆర్ గారు బ్రతుకుండంగానే చచ్చినట్టుగా శవ ఊరేగింపులు చేశారు. చేస్తే మీ ఫోటోకు దండేస్తే మీకు మండింది, మరి మీరు చేసేదో పనులకు వాళ్ళకు మండదు. మరి ఇలాంటి ఎదవ వేషాలు, ఇలాంటి రౌడీ రాజకీయాలు, ఇలాంటి దాడులు దౌర్జన్యాల కోసమా, ఇలాంటి పగ ప్రతీకారాల కోసమా మీ బ్రతుకులు రోడ్ల మీదకి వచ్చి రాజకీయాల్లోకి ఎక్కేది? ఎందుకు? ఎందుకోసం? ఎవరి కోసం? ఎవరి కోసం మీరు రాజకీయాల్లోకి వస్తున్నారు? ఎందుకోసం వస్తున్నారు? ఏ వ్యామోహంతో వస్తున్నారు అనే సోయి తెచ్చుకొని ప్రవర్తించండి రోడ్ల మీద. ఎదుటి పార్టీని తక్కువ అంచనేసి మాట్లాడితే బిడ్డ ఒక్కొక్కనికి మామూలుగా ఉండదు చెప్తున్నా. నాలుక కట్ చేస్తా బిడ్డ, నాలుక కట్ చేస్తా. కట్ చేసినట్టే మాట్లాడితే కట్ చేసినట్టే. ఆ మాట పడ్డానికైనా కొంచెం కన్నా సోయి సిగ్గు ఉండాలి కొంచెమన్నా. ఏ మాట అనిపించుకునేందుకు ఒక మాట, ఒకరు ఒక మాట అంటున్నారంటే కనీసం సోయితో మెదలాలి కదా. మీకేమో అంటే రోషం పొడుచుకొస్తుంది. ప్రతిపక్ష పార్టీ ఓడిపోతే నువ్వు గెలిచినోడివి ఎలా ఉండాలిరా? నాకు అర్థం కాదు, ఎలా ఉండాలి చెప్పు. ఇదేనా చిల్లర వేషం?
మీ చిల్లర వేషాలు అందరికీ నేర్పిస్తున్నారు. పబ్లిక్ ఏం చేశారో అది చెప్పుకొని చావాలి. ఏమైనా చేస్తే కదా చెప్పుకోనీకి, ఏమైనా చేస్తే కదా. ఒక బస్సు ఫ్రీ తప్ప, ఎక్కడో ఒక చోట కరెంట్ ఫ్రీ తప్ప ఇంకేమైనా ఉన్నదా మీరు వెలగబెట్టింది? ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి, గెలిచినట్టు కాదు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి పబ్లిక్కి. పబ్లిక్ ఇబ్బంది కలగకుండా చూసుకోండి అంతటా. అది చేయకపోతే మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లో ఉంటుంది కదా, మామూలుగా ఉండదు మళ్ళా బిడ్డ. పబ్లిక్ భయపడేసిండ్రు, లేకపోతే ఇంకే రకంగా వాళ్ళు ఉన్న ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేసిండ్రు, అట్లా వేసిండ్రు కావచ్చు భయపడ్డటువంటి పబ్లిక్. కానీ ఓన్లీ 2000 ఓట్లతో గెలిచావు నువ్వు. 2000 ఓట్లు, పెద్ద మెజారిటీ కూడా రాలేదు. అంత పెద్ద బిల్డప్ ఇస్తే ఎలాగా? నాన్సెన్స్ కాకపోతే. 2000 ఓట్లతో గెలిచావు నువ్వు. ఓ పెద్ద 10,000 కాదు, 20,000 కాదు, పెద్ద మెజారిటీ వచ్చింది అన్నట్టు కూడా లేదు బిల్డప్ ఇచ్చుకోనికి. ఇంత ఎక్స్ట్రాలు చేస్తే ఎలాగా? అవసరమా? ఆలోచించండి, అవసరమా? మీ రేవంత్ రెడ్డి చెప్పాడా కారును అలా డొక్కు చేసి ఊరేగింపు చేయమని? రేవంత్ రెడ్డి చెప్తున్నాడా? ఆదేశాలు జారీ చేస్తారా నవీన్ యాదవ్ ఇలా చెయ్యి అని చెప్పేసి? కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ఆదేశాలు ఇచ్చారా ఇలా చేయండి అని చెప్పేసి? మరి బీఆర్ఎస్ వాళ్ళు తిరుగుగా మిమ్మల్ని ఏ రకంగా ప్రచారం చేసినా మీరు మూసుకొని ఉండాల్సిందే కదా. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, మీరు కూడా సైలెంట్గా ఉండండి. రేపు జరగబోయే పరిణామాలకు కూడా మీరు కూడా సైలెంట్గా ఉండండి. బాధ్యులు మీరే, బాధ్యత వహించాల్సింది కూడా మీరే. అధికార పార్టీ ఎలా ఉండాలి, హుందాతనంగా ఎలా ఉండాలి మీ బ్రతుకులకి, అది తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలియదు. చేసుకుంటూ పోవడమే, ఏదో ఒకటి చేసుకుంటూ పోవడమే, ఏదో ఒకటి చేసుకుంటూ పోవడమే, రాద్ధాంతం చేయడమే, ఎదుటి వాళ్ళని గెలకడం, తన్నించుకోవడం, ఎదుటి వాళ్ళని గెలకడం, తిట్టించుకోవడం. ఇది మీకున్న సరదా, మీకున్న సరదా ఇది. నేను అంటున్నా, మీకంటే మండిపోతుందేమో, బట్ ఇది it's truth, ఇది సత్యం కదా. ఆలోచించుకోండి మీరు. మీరు అన్నదానికే నేను రిప్లై ఇస్తున్నా అంతే కదా. కొత్తగా నేను మాట్లాడేది ఏమీ లేదు. మీరు చేస్తున్న చేష్టలేంటి, మీరు ప్రవర్తిస్తున్నటువంటి చేష్టలే, ప్రవర్తన ఏంటి, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలేంటి, మీరు చేస్తున్నటువంటి చేష్టలేంటి, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఏం చేస్తున్నారు? గెలిచిన తర్వాత పబ్లిక్ గురించి ఆలోచించాలి. నెక్స్ట్ ఏంటి ఇలా ఆలోచించాలి. నెక్స్ట్ ఏంటి, గెలిచాం, మనల్ని పబ్లిక్ గెలిపించారు హ్యాపీగా, గెలిచిన తర్వాత మరి ఏం చేయాలి, ఆ ఆలోచన మీద, ఆ ప్రణాళిక మీద పోవాలి. ఏం చేసుకోవాలి, నెక్స్ట్ పని ఏంటి, ఇవాళ సంబరం చేసుకుంటాం, నెక్స్ట్ ఏంటి, పబ్లిక్ ఏం చేస్తాం, మరి ఏం సమాధానం చెప్పుకుంటాం. మళ్ళీ క్వశ్చన్ చేస్తారు కదా, మళ్ళీ టైం వస్తుంది కదా క్వశ్చన్ చేసే టైము. గెలిచినాం ఇప్పుడు, ఇవాళ ఒక్క రోజుతోనే అయిపోయేది కాదు కదా. గెలిచిన రోజు నువ్వు సంబరపడతావు కావచ్చు బిడ్డ, గెలిచిన తెల్లారి నుండి నువ్వు చేయాల్సిన పనేంటి? పబ్లిక్ పై దృష్టి పెట్టాలి. పబ్లిక్ సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా లేదా, ఇచ్చిన హామీలన్నీ వస్తున్నాయా లేదా, ఇయ్యండి బిడ్డ, ఇయ్యండి. గెలిచావు కదా, సక్రమంగా ఇవ్వకపోతే మళ్ళీ ప్రతిపక్ష పార్టీ ఊరుకుంటుంది అనుకుంటా? క్వశ్చన్ చేస్తూ ఇలాగే వెంటబడుతుంది బిడ్డ, వెంటబడుతుంది పబ్లిక్తో సహా. పబ్లిక్కి సపోర్ట్గా ఎప్పుడు ప్రతిపక్ష పార్టీ ఉంటూనే ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా పబ్లిక్కి అండగా ఉంటూనే ఉంటుంది, క్వశ్చన్ చేస్తూనే ఉంటుంది. సమాధానం ఇచ్చుకోవడానికి రెడీగా ఉండండి మీరు, ఓకేనా? పనులు చేసి చేతలలో చూపించండి, మాటలలో కాదు. కేసీఆర్ గారు ఒక గుడి కట్టిండు గొప్పగా, యాదగిరి గుడి చూసారు కదా, చూడండి ఒకసారి. ఒక గొప్ప సంకల్పంతో ఒక గుడి కట్టిండు. డిస్ట్రిక్ట్కి మెడికల్ కాలేజీలు వచ్చినాయి, రోడ్లు బాగుపడ్డాయి, పబ్లిక్ బాగుపడ్డారు. నీళ్ళ విషయంలో ఏ ఇబ్బంది లేకుండా రైతులకు కానివ్వండి, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పినవి కాకుండా చెప్పని కూడా చేసి చూపించిండు. అలా మీరు ఇచ్చిన హామీలు కాకుండా ఇంకేమైనా ఒకటి రెండు ఏమైనా ఎక్స్ట్రా పనులు చేస్తే ఇంత ఎక్స్ట్రా చూపించుకోవాలి. ఇచ్చిన హామీలకే గతి లేదు, ఇచ్చిన హామీలకే గతి లేదు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదు, ఇంకా ఎక్స్ట్రా పనులు చేసేంత అంత సీను లేదు. మరి ఎందుకు ఈ ఎక్స్ట్రాలు అవసరమా? ఎందుకు ఈ ఎక్స్ట్రాలు? ప్రతి ఒక్కరు కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడర్ కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్త కానివ్వండి, అంత పరిశీలన చేసుకోండి, మీ అంతరాత్మను పరిశీలించుకోండి, అంతరాత్మకి క్వశ్చన్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చేస్తున్నాం మనం ఇంత ఎక్స్ట్రాలు, అవసరమా? గెలిచాము, పబ్లిక్ గెలిపించారు, సరే భయపడో ఎలాగోలా గెలిపించుకున్నాం, గెలిచాడు, మరి ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉండాలా, లేకపోతే ఇలాంటి ఎక్స్ట్రాలు చూపించుకోవాలా ప్రతిపక్ష పార్టీ ముందు అనేది ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు క్వశ్చన్ చేసుకోండి. ఆన్సర్ మీలోనే ఉంటుంది. మళ్ళా ఇలా మాట్లాడింది అలా మాట్లాడింది అని చెప్పేసి మళ్ళీ రోషం పొడుచుకొచ్చుకుంటూ అవసరమే లేదు ఎవరికి. నేను చెప్తున్నా, ఉన్న మాట అంటున్నా, ఉలికెక్కువైతే ప్రశ్నించుకోండి, ఎవరికి వారు ప్రశ్నించుకోండి, సమాధానం కూడా దొరుకుతుంది. ఒకవేళ మీకు సమాధానం దొరకలేదంటే నేను చెప్తా, అడగండి, ఎందుకు ఇలా తిడుతున్నారు, మరి ఎందుకు ఇలా రిప్లై చేస్తున్నారు, పబ్లిక్ ఎందుకు రియాక్ట్ అవుతున్నారు, నాలాంటి వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు అని చెప్పేసి ఆలోచించుకోవాలి. మీకు మీరు ఆలోచించుకొని మూసుకొని ఉండాలి. ఇంకా మళ్ళీ తిరుగు మాట్లాడేది ఏమీ లేదు. మీరు మాట్లాడేది కాంగ్రెస్ వాళ్ళకి నేను చెప్పేది, అవి మహిళలే కానివ్వండి, మగ పురుషులే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, లీడర్సు చెప్తున్నా, కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కానివ్వండి, లీడర్ కానివ్వండి, అంత పరిశీలన చేసుకోండి. మీరు చేసే ఎక్స్ట్రాలు ఎలా ఉన్నాయి, ఎదుటివానికి మంట పెట్టేలా ఉండకూడదు కదా, మంట పెట్టేలా ఉండకూడదు, మరి మండిపోయేలా ఉండకూడదు. మండిపోతే ఇలాగే ఉంటుంది, మరి రిప్లై ఇస్తారు ఇలాగే, కౌంటర్కి ప్రతి కౌంటర్ ఇలాగే ఉంటుంది. తట్టుకునే శక్తి దమ్ము మీలో ఉందా? తట్టుకోండి ఇలాగే. ఓకేనా? మీరు నేర్పించకండి చెత్త పనులు చేసుకుంటూ మళ్ళీ ఎదుటి ప్రతిపక్ష పార్టీకి నేర్పించకండి లేనిపోని అన్నీ కూడా. మీరే నేర్పిస్తున్నారు అన్నీ, లాంగ్వేజ్ విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో చూస్తున్నారు కదా పబ్లిక్. నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నిజంగా పబ్లిక్ అందరికీ నమస్కరించి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో పబ్లిక్ అందరూ నిజంగా బీఆర్ఎస్ పార్టీకి నిజాయితీ పరులు, ధర్మంగా వాళ్ళ ఓటును వేసి బీఆర్ఎస్ని గెలిపించుకోవాలని చాలా ప్రయత్నం.